నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రజావాణిలో వచ్చిన ప్రజల దరఖాస్తులను నిర్ణీత గడువులో పరిష్కరించాలని జిల్లా collector abhilasha abhinav అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణిలో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల సమస్యలను స్వయంగా ఆమె స్వీకరించారు. రైతు రుణమాఫీ, వైద్యం, విద్య, వ్యవసాయం, భూ వివాదాలు, డబుల్ బెడ్రూం ఇళ్ల నిర్మాణం, రేషన్ కార్డుల మంజూరు, పింఛను తదితర సమస్యల పరిష్కారానికి ప్రజలు దరఖాస్తులు సమర్పించారు.
कोर्ट में ऑलरेडी केस हम डाले हुए हैं सर, मगर कंस्ट्रक्शन परमिशन इनको मिल गया और उन्हें क्या है, अभी आप उनकी घर की फोटो
ఒక ల్యాండ్ ఉంది మేడం ఇంటికాడ చ- చిన్న ప్లాటు.
హ్మ్.
హలో.
చెప్పండి. చెప్పండి. వింటున్నాము.
అయితే వేరే వాళ్ళు అనుకోకుండా రెండు వేల ఇరవై ఒకటిలో అట్లా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు మేడం,
హ్మ్.
నాన్న పేరు నుంచి.
హ్మ్.
అయితే గ్రామ పంచాయతీలో రికార్డు అడగమని రికార్డు అడిగితే రికార్డు ఇస్తలేరు మేడం. విఆర్ఓ అవన్నీ పంచాయత్ సెక్రటరీ కానీ ఆయన వివో కానీ.
అనుకోకుండా రిజిస్ట్రేషన్ చేశారు అంటే ఏంటి? అనుకోకుండా రిజిస్ట్రేషన్ ఎట్లా అయితది భాస్కర్ గారు?
అదే మేడం, నేను అందుకే ఆర్టీఈ కిందవి కట్టినా మేడం ఇంతకుముందు.
హ్మ్. ఎవరు చేశారు?
అది పంచాయత్ సెక్రటరీ చేసింది మేడం ఇంతకుముందు.
రిజిస్ట్రేషన్ ఎవరు చేశారు?
రిజిస్టర్ ఆఫీసర్ అయింది మేడం.
హ్మ్. మరి అది ఈసీ ఆన్‌లైన్‌లో దొరుకుతది కదా!
అయితే
దీనికి పంచాయత్ సెక్రటరీకి సంబంధం ఏంటి?
అదే మేడం, ఈసీ.